మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరి అదేవిధంగా ఆరోగ్య శాఖ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి జిల్లాలో rmp వైద్యులుగా చలామణి అవుతున్న వారు తన స్థాయికి మించి వైద్యం చేయడము, ఒక క్వాలిఫైడ్ ఎంబీబీఎస్, ఒక ఎండి డాక్టర్లు ఉపయోగించే యాంటీబయాటిక్స్ను, హయ్యర్ యాంటీబయాటిక్స్ను వాడడం ఒక ఎత్తు, రెండో వైపు లింగ నిర్ధారణ పరీక్షలను ప్రోత్సహించడము, లింగ నిర్ధారణ పరీక్షలు చేయడానికి ప్రోత్సహించడము, వారిని నిర్ధారణ పరీక్షలు చేసే కాడికి చేరవేయడం అయితేనేమి, మరి కొంతమంది ఒక అడుగు ముందుకేసి లింగ నిర్ధారణ పరీక్ష చేసిన తర్వాత ఆడపిల్ల అని తేలిన తర్వాత అబార్షన్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. వీటిపైన శ్రద్ధ వైద్య ఆరోగ్య శాఖ ఎక్కువ శ్రద్ధ పెట్టి మరి వాళ్ళను ఆ పద్ధతులు నడవకుండా మరి చేసేటట్లుగా వైద్య ఆరోగ్య శాఖ బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు మచ్చ తండా అనే విలేజ్లో ఈ యొక్క భూక్యా కిషన్ అనే వ్యక్తి యొక్క వైద్యం గురించి మేము వెళ్ళడం జరిగింది. అక్కడ మాకు దొరికిన సమాచారంలో మందుల చిన్న దుకాణం ఇంట్లో ఏర్పాటు చేసుకోవడము, దాంట్లో ఫ్లూయిడ్స్ అయితేనేమి, ఇంజెక్షన్స్ అయితేనేమి, యాంటీబయాటిక్స్ అయితేనేమి, మిగతా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ వాడగలిగే మందులు మాకు లభ్యం కావడం జరిగింది. అదే పద్ధతిలో మాకు అందిన సమాచారం మేరకు అక్కడ అబార్షన్ జరుగుతున్నట్టుగా కూడా మాకు తెలియడం వల్ల మేము హుటాహుటిన వెళ్ళి పరిశీలించి ఆ యొక్క సెంటర్ను మేము లాకౌట్ చేయడం అంటే మూసివేయడం జరిగింది. అదే వైద్య శాఖ నుంచి అదే హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది. జిల్లాలో ఎక్కడైనా స్థాయికి మించి వైద్యం చేయడము, మరి అలాంటి వైద్యం చేయడం వల్ల చిన్నపిల్లలైతేనేమి, వృద్ధులైతేనేమి, ఏ వయసు వారైనా కూడా మరి స్థాయికి మించి వైద్యాన్ని అందించినప్పుడు తెలిసి తెలవక చేసిన వైద్యంలో పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుందనేది గుర్తుపెట్టుకోవాలి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.